రైతులకు కేంద్ర ప్రభుత్వానికి మధ్య వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. కనీస మద్దతు ధరకు సంబంధించిన కొత్త చట్టానికి సంబంధించిన రైతులు ఢిల్లీకి పాదయాత్రగా తరలివచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడంతో ఢిల్లీకి పాదయాత్రగా వచ్చేందుకు రైతులు చేస్తున్న ప్రయత్నం ఫెయిల్ అయింది. దీంతో ఢిల్లీలో అడుగు పెట్టేందుకు అన్నదాతలు రెడీ అవుతున్నారు. వారందరూ ఢిల్లీకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శంభు సరిహద్దుల్లో వేచి ఉన్నారు. ఇక శంభు సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రైతుల ఆందోళనల నేపథ్యంలో హర్యానాలోని ఎనిమిది జిల్లాల్లో రేపటి వరకు ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. నిన్న హర్యానా పంజాబ్ సరిహద్దుల్లో రైతుల ఢిల్లీ చలో మార్చ్ ను ప్రభుత్వం అడ్డుకోవడంతో ఫతేఘర్ సాహెబ్ నుంచి శంభు సరిహద్దు వరకు గుమిగూడిన రైతులపై పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో Singhu border, Tikri border, Ghazipur బోర్డర్లో పోలీసులు భారీ భద్రత కొనసాగుతుంది. ఈ నెల పదహారున భారత్ బంద్ కు పిలుపునిచ్చాయి రైతు సంఘాలు. కేంద్రం తీరును నిరసిస్తూ అన్నదాతలు బంద్ కు పిలుపునిచ్చారు. మరోవైపు రైతులు చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. మరోవైపు సరిహద్దుల్లో అన్నదాతల ఆందోళన నేపథ్యంలో కేంద్ర బలగాలు భారీగా మోహరించాయి. ఇదిలా ఉంటే రైతు సంఘాలను చర్చలకు రావాలని కేంద్రం పిలుపునిచ్చింది. రాజకీయ పార్టీలతో కలిసి తప్పుదారి పట్టొద్దని సూచించింది. చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకుందామని కేంద్రం చెప్పింది. మరి రైతు సంఘాలు కేంద్రంతో చర్చలకు వెళ్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది.